శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగత్తుకి సమస్త సృష్టికి తల్లి అయినటువంటి, సృష్టికి మూలాధారమైనటువంటి జగన్మాత చండీ పరాదేవతని చాముండేశ్వరిగా ఆరాధించడం పూర్వజన్మ సుకృతం, అమ్మవారి అనుగ్రహంతో మనకు కలుగుతుంది. సర్వశ్రేష్టమైన వేదాలలోనే సర్వశ్రేష్టమైన యాగం చండీ యాగం. అలాంటి చండీ యాగాన్ని అమ్మవారి అనుగ్రహంతో ప్రతి మాస శివరాత్రి రోజున రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ రాజధానికి భాగ్యనగరానికి అతి చేరువలో కందుకూరు మండలం దాసర్లపల్లి గ్రామంలో శ్రీ రేవల్లి జనార్దన శర్మ గారి వ్యవసాయ క్షేత్రంలో ప్రతీ నెల చండీ యాగాన్ని జరుపుతూ పన్నెండు సంవత్సరములు నూట యాభై నెలలు ఏ ఆటంకం లేకుండా అమ్మవారి అనుగ్రహంతో జరుగుతూ ఈ నెల అనగా జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రుద్రసహిత శతచండీ యాగాన్ని సంకల్పించడం లోక కళ్యాణార్థమై అందరూ బాగుండాలని సంకల్పించడం జరిగింది. ఆ యాగాన్ని శతచండీ యాగంగా నూట ఎనిమిది యజ్ఞగుండములతో సమస్త భక్తులు స్వయంగా ఆచరించుకునే విధంగా ఎలాంటి రుసుము కానీ టికెట్ కానీ లేకుండా భక్తియే ప్రధానమై భక్తి అనేటువంటి శక్తితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించాలి అని సర్వశ్రేష్టమైన ఈ యొక్క యాగం దిగ్విజయమై మనందరం బాగుండాలని కోరుతూ ఈ యాగాన్ని సంకల్పించడం జరిగింది. ఆ యాగ ఏర్పాట్లు జరుగుతూ ఇరవై ఆరవ తేదీ నుంచి ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ మహాపూర్ణాహుతితో సంపూర్ణమవుతుంది. ప్రతిరోజు ఒక దివ్య కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం తదితర దేవతల ఆరాధనలతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ప్రతి నిత్యము కూడా అన్నప్రసాదం, అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీమాత్రే నమః.